తెలుగులో అరబిక్ నేర్చుకుందాం. ఇప్పుడు అరబిక్లో అరవై నుండి లక్ష వరకు ఏమంటారో చూద్దాం. గత వీడియోలలో సున్నా నుంచి యాభై వరకు ఏమంటారో తెలుసుకున్నాము. ఆ వీడియోలను కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాటిని కూడా ఒకసారి చూడండి. సిత్తీన్ అంటే అరవై, సబ్బీన్ అంటే డెబ్బై, తమానీన్ అంటే ఎనభై, తీసీన్ అంటే తొంభై, మియా అంటే వంద, మియా కంసీన్ అంటే నూట యాభై, మీథేన్ లేదా ఇథినేన్ మియా ఇథినేన్ మియా అంటారు. ఇథినేన్ మీథేన్ లేదా ఇథినేన్ మియా అంటే రెండు వందలు, తలాత మియా అంటే మూడు వందలు, అరబ్బ మియా అంటే నాలుగు వందలు, కంసమియా అంటే ఐదు వందలు, సిత్తమియా అంటే ఆరు వందలు, సబామియా అంటే ఏడు వందలు, సబామియా కంసీన్ అంటే ఏడు వందల యాభై, తమానియా మియా ఎనిమిది వందలు, తీసమియా తొమ్మిది వందలు, అల్ఫ్ అంటే అల్ఫ్ అంటే వెయ్యి, అల్ఫ్ అంటే వెయ్యి, ఆ కంస అల్ఫ్ అంటే ఐదు వేలు, ఆష్రా అల్ఫ్ అంటే పదివేలు, మిలియోన్ లేదా మియా అల్ఫ్ అంటే లక్ష. అంటే మియా అంటే వంద కాబట్టి అల్ఫ్ అంటే వెయ్యి కాబట్టి వంద వేలు వచ్చి లక్ష. మీకు అర్థమైందే? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Please support me.